నమస్కారం అండి. అలాగే మన జాతీయ కాపు సేన వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి, అలాగే భవానీ గారికి ముందుగా ధన్యవాదాలండి. నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కాపు సేనలో వేయడం చాలా ఇదిగా ఉందండి. కనవ గారు, మన కన్నా గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి భవానీ గారికి. కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికే తప్ప మనకి కాపులకి ఒరిగింది ఏమీ లేదు. ఏ రాజకీయం వచ్చినా సరే అధికారంలోకి కాపులు చూసే వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి. మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లు చెప్పారు, వచ్చిన వాళ్ళు అలా చెప్తా ఉన్నారండి. ఏ రాజకీయం వచ్చినా సరే ఈ ఇస్తాం ఇస్తాం అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి. 15 నుంచి 16% ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి. కాపులు వాళ్ళు అంటున్నారండి, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు తప్పండి. మేము పల్లకిలు మోయినాకే తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇది చేస్తలేదండి. కాపులు వెనకబడిపోయి ఉన్నారండి. కాపుల్లో చాలా మంది నిరుపేదలు ఉన్నారండి. కాపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి. దీని గురించి పోరాటం చేస్తున్నామండి. మన కన్నాగారు మీ అందరూ కలిసి అండి. కన్నగారు చెప్పినట్టు 170 నియోజకవర్గాల్లో కూడా కాపులకి కావాల్సిన రిజర్వేషన్ పోరాటం చేస్తామండి. విదేశీ విద్య కాదు, ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. పై కూడా మన కన్నగారితో కలిసి మీ ప్రతి నియోజకవర్గం కూడా ఎమ్మెల్యేని కలిసి ఈ ఉద్యమాన్ని సాగిస్తామని మీ అందరికీ నమస్కారం చేస్తాం.